మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్పర్సన్ బండారు శోభారాణి వెల్లడించారు. కూకట్పల్లిలోని దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణా కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణా కేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉచితంగా ఎలక్ట్రిక్ ఆటో డ్రైవింగ్ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించామని, దీని ద్వారా మహిళలు స్వయం ఉపాధి పొందడమే కాకుండా కుటుంబానికి అండగా ఉంటారని, మహిళలు కొన్ని రంగాలకే పరిమితం అవుతున్నారని, వారు కూడా ప్రతి రంగంలో రాణించేలా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళల అభ్యున్నతికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారని, అలాగే ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ నిర్మలా క్రాంతి వెస్లీ, మహిళలు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ లాంచ్ చేసుకునేటప్పుడు స్టేజ్ మీద ఉన్న మన అతిథులు, గౌరవనీయులైన
మోవో నుంచి విచ్చేసిన జయభారతి గారు, అసలు ఈ ట్రైనింగ్ ఏంటి, ఇది?
ఈరోజు దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా వికాస కేంద్రంలో మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణా శిబిరాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, అన్ని రంగాలలో మహిళలు ప్రాధాన్యత వస్తూ ఉన్నది, కొన్ని రంగాలకు పరిమితం అవుతా ఉన్నారు. కాబట్టి ఇంకా కొన్ని వాళ్ళను అన్ని రంగాలలో ముందుకు తీసుకురావడం కోసం ఇది ఒక చాయిస్గా మేము పెట్టుకున్నాము. ముఖ్యంగా ఉమెన్ ఆటో నడపడంతో ఒక రెండు రకాల లాభాలు మనకు కనిపిస్తాయి. ఒకటి సేఫ్టీ డ్రైవింగ్ ఉంటుంది, రెండోది కుటుంబానికి వాళ్ళు ఆదాయాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మేము అందరినీ కూడా ఉమెన్ మహిళలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నదంటే ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ భారంలో మీరు కూడా కొంత ఆర్థికంగా సపోర్టింగ్గా ఉండగలుగుతారు. దానికి తోడేంటంటే సమాజంలో ఎవరైతే ఇప్పుడు చాలా చూస్తూ ఉన్నాం ఆటోలో ఇన్సిడెంట్స్, పిల్లల్ని స్కూల్కి పంపాలనుకున్నప్పుడు, ముఖ్యంగా ఆడపిల్లల్ని పంపాలనుకున్నప్పుడు కొన్ని సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి వాటి అన్నిటి కూడా మనం చెక్ పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి సేఫ్టీ డ్రైవింగ్ ఉంటుంది, సేఫ్టీగా మళ్ళీ ఇంటికి తీసుకురావడం అనేది జరుగు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పుకుంటూ, కొన్ని రంగాలకే పరిమితం అవుతున్న మనము అన్ని రంగాల్లో ప్రాధాన్యత రావాలి. ఫ్లైట్లు నడుపుతున్నారు, ట్రైన్లు నడుపుతున్నారు, కానీ ఆటోలు నడపట్లేదు ఇప్పుడు. కాబట్టి ఆటో రంగంలో కూడా ఏంటంటే మీరు అందరూ కూడా రండి అని చెప్తా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ప్రైమరీగా కూకట్పల్లి మహిళా శిశు వికాస కేంద్రంలో, దుర్గాబాయి కేంద్రంలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దీని పట్ల అంటే మా ఇన్ ఫ్యూచర్లో మాకు ఇదంతా కూడా ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఇది ప్రైమరీ ప్రాజెక్ట్ కింద, ప్రైమరీ ప్రోగ్రామ్ కింద ఇవాళ ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది.
ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన దగ్గర నుంచి మహిళా సాధికారత, మహిళల్ని ముందుకు తీసుకురావాలి అని ఒక బృహత్తరమైన కార్యక్రమంతో ఆయన గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ గారు వచ్చిన వచ్చిన దగ్గర నుంచి మహిళల్ని ఏ ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, అదే మా గౌరవ మం మంత్రి గారు కూడా ఇదే ఆలోచనతో మేము ఉన్నాము. దానిలో భాగంగా ఇది this is a pilot ప్రాజెక్ట్గా ఒక డ్రైవింగ్ ముందు మహిళలకు నేర్పించి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళు స్వయంగా వాళ్ళు పని చేసుకోవడానికి, వాళ్ళు కొంత సంపాదన వాళ్ళు సంపాదించుకోవడానికి ఒక గొప్ప కార్యక్రమము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి స్టార్ట్ చేయడం ఈరోజు జరుగుతుంది. ఈరోజు చాలా శుభదినము. ఇది చూసి మహిళలందరూ పెద్ద ఎత్తున ముందుకు రావాలని this is a pilot project. ముందు ఒక హండ్రెడ్ మెంబర్స్కి స్టార్ట్ చేశాము. అదేవిధంగా దీనికి అవసరమైన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు అప్లికేషన్స్ పెట్టుకుంటే మేము త్వరలో మిగతా డిస్ట్రిక్ట్స్ కూడా దాన్ని పంపిస్తాము. మిగతా డిస్ట్రిక్ట్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు పదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు, శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు, శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల జీఎం, శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, Nellore corporation deputy mayor, Shri Kotamreddy Giridhar Reddy గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు, శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు, శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.